అరే ఏ ఒక్కసారి మా వినోద క్లాప్స్ కొట్టండి, వా కొట్టండి.
హలో
నేను వచ్చినప్పటి వరకు చూడలేదు సరిగ్గా. అటువైపు తిరుగు, ఇటువైపు తిరుగు, బాహుబలిలో అనుష్కలో ఉందండి.
ఏంటి అంత అందంగా ఉన్నానా?
అదే ఫస్ట్ హాఫ్ లో పుల్లలేరుకుంటది కదా.
హలో, ఎక్కువ తక్కువ మాట్లాడక చెప్తున్నా నేను.
అదే
మరి నేను ఎలా ఉన్నాను?
Check hello
check PhonePe Google Pay
మరి నేను ఎలా ఉన్నాను చెప్పాలి.
చెప్పాలా? నువ్వు అడుక్కొని మరి అడుగుతున్నావు చూడు, అక్కడ దొరికిపోయావు. ఎలా ఉన్నావు మనం చెప్పాలి. నేను ఎలాగున్నాను, నేను ఎలాగున్నాను, నువ్వు అన్ని యాంగిల్ చూపిస్తే సుఖం లేదు. కానీ మా కృష్ణ ఫ్రమ్ కర్ణాటక నుంచి వచ్చాడు, ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. ఈ అబ్బాయిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఈ అమ్మాయిలో నిరాశ నిస్పృహలు ఉండవండి. మా సక్సెస్ జర్నీలో మీరు అందరూ తెలుసుకోవాల్సింది. ఈరోజు లేడీ గెటప్లో సూపర్ స్టార్ ఎవరంటే వినోద్ గురించే చెప్తారు. అతని తర్వాత కూడా చాలా మంది ఉన్నారు, కానీ చాలా కష్టపడి అందరి అభిమానాన్ని సంపాదించి జబర్దస్త్లో తనకంటూ ఒక పేజీ పెట్టుకున్నాడంటే అతని మంచితనం, అతని హార్డ్ వర్క్. నువ్వు చాలా నిజంగా చాలా బాగున్నావు కదా, గాడ్ బ్లెస్ you రా. అమ్మా, అసలు భార్య భర్తలు ఎలా ఉండాలో చెప్తాను, తెలుసుకోండి.
ఎలా ఉండాలి?
నీకు లేదా?
హలో, దేవుడిచ్చిన మైక్ ఉంది చాలే, చెప్పు.
మాకేంటి దయ్యం ఇచ్చిన నోరుందా? మాకా దేవుడు ఇచ్చాడు కదా. నాన్న నువ్వు ఇంకేం సర్దుతున్నావా వైర్లు? మా అమ్మ ఒకటి చాలే, ఒకటి చాలే, మీరు అలా చేసుకోవచ్చు.
చెప్పండి చెప్పండి.
భార్య భర్తలు ఎలా ఉండాలంటే, పెళ్ళి అవని పెళ్ళి అవలేని వాళ్ళు మాత్రం గుర్తుపండి. భార్య బల్బులా ఉండాలి, భర్త స్విచ్లా ఉండాలి.
అబ్బా ఆహా
భర్త అనే స్విచ్ వేస్తే భార్య అనే బల్బు వెలగాలి.
అబ్బా
భార్య అనే బల్బు వెలగాలంటే భర్త అనే స్విచ్ వేయాలి.
మాకై మేమే వెలిగితే
పిలిమెంట్ రాలిపోద్ది.
హలో, ఎక్కువ తక్కువ మాట్లాడి చెప్తున్నా. అసలు నీకు పిల్లలు ఎలా చూసుకోవాలో తెలుసా నీ మొహానికి?
పిల్లల్ని ఎలా చూసుకుంటాం? పిల్లలాగే చూసుకుంటాం.
హలో, ఎదురింటి వెంకటేష్ గారిని చూసి నేర్చుకో.
ఏ
వారానికి మూడు సార్లు వాళ్ళ ఆవిడ సినిమాకి తీసుకొని వెళ్తాడు. నువ్వు ఏ రోజున తీసుకెళ్ళావా?
నేను వారానికి ఎనిమిది సార్లు తీసుకెళ్తానన్నాను. ఆవిడ రాకపోతే నన్నేం చేయమంటావు?
ఆవిడ కాదు నన్ను.
ఇంట్లో రోజు ఒక సినిమా చూపిస్తుందండి, ఇంకా ప్రత్యేకంగా థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి.
అరే పక్కింటి చందు వాడిని చూసి నేర్చుకో.
ఏ WhatsApp
వాళ్ళ ఆవిడని పువ్వులు పెట్టి చూసుకుంటాడంట, పువ్వులు పెట్టి చూసుకుంటాడంట.
నిజమేనండి, అతను వ్యాపారం పువ్వులు కాబట్టి పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. నాది కారం వ్యాపారం, కారంలో పెట్టి చూసుకోమంటావా? వచ్చే నెల బొగ్గుల వ్యాపారం చేస్తాం. అందులో ఎవడి వ్యాపారం వాడు చూసుకుంటాడు.
ఇదే బాబీ, మాకు పెళ్ళై పది సంవత్సరాలు అయింది బాబీ. ఒక్క ఒక్క మాట కూడా ఏమైనా తెచ్చాడు? ఒక నగా నట్ర కొనిపించిన మొహం కాదు దేవరాజ్ మహాంది.
హలో,
చెప్పు. ఓకే.
నగా నట్రా కొని పెట్టడానికి మాది కళ్యాణి జ్యువెలర్స్ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. మీ అమ్మ బాబుని రమ్మను, ఒక చిల్లిగారు పెడతాం.
అదే అన్నయ్య, నా పేరేమో కీర్తి అన్నయ్య, వీడి పేరేమో శేషు. పెళ్లి ఏం కొట్టిస్తారన్నయ్య? శేషు కీర్తి వాహనం కొట్టేశారు. వీళ్ళు పుట్టింటి సచ్చిన కీర్తి చేసిన వాహనం కొట్టింది చచ్చారు. సచ్చిన పెళ్లికి ఎవరు పోతారని ఒక్కరు కూడా పెళ్లికి రాలేదు. పెళ్లి ఏమో గుళ్ళో పెట్టాడు, కానుకల హుండీలో వేయండి బోర్డు పెట్టాడు. తెచ్చిన కానుకలని హుండీలో వేశారు. కనీసం పప్పనానికి కూడా దిక్కులేదు తెలుసా?
ఏంటి ఒకటైతే మా నాలో తప్పు ఉందండి. కానుకలన్నీ హుండీలో వేయమన్నారు, అందులో వేసేసారు. జనరల్గా మనం బుక్ పెట్టుకుంటాం కదా, కానీ పెళ్లి పత్రికలో తప్పు పడినట్టు మాదండి, ప్రింటింగ్ కూడా తప్పు. ఏయ్, ఈ అమ్మాయి ఎవరు? ఎవరి చక్కని చుక్క
మీ అక్క,
అంటే?
ఆ మా అక్క అంటున్నా.
ఓ మీ అక్క పేరు చాలా బాగుంది.
ఆ
ఆవిడ చూస్తుంటే ఒక కవిత్వం చెప్పాలని.
ఏంట్రా దాన్ని చూస్తుంటే ఆయనకు మూడే వస్తుంది అనుకున్నా, నీ కవిత్వం కూడా వస్తుందా? ఏది చెప్పు.
మేడం కొద్ది వెనక్కి వెళ్ళండి మేడం.
ఎన్నికెళ్ళమ్మా.
నీ అడుగులో నా అడుగు, నీ కోసం ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బా ఆహా, వెళ్ళినాడు మూతులు అడుగు. ఇప్పుడే మంచిగా బిర్యానీ తినింది, కడుక్కోకుండా వచ్చింది. ఏం కవిత అది? కవిత కవిత పడ్డ పీడ అది.
ఏమంటే పేరేం పేరు?
సోనాలి వెనక బోల్ నొత్తలున్నాయి, తీ తీరా.
ఏ బిందా? మీరే తీలేపరికి మేమేం చేస్తాం కానండి. ఏమండి చా అరే ఆ తల ఏంటండి, తల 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 ఆడిపోయి నిగనిగలాడుతుంది. మేడం ఏమి రాస్తారు తలకి?
ఉదయాన్నే షాంపూతో తలస్నానం చేస్తుంది, మధ్యాహ్నం ఆయిల్తో మర్దన చేస్తుంది.
రాత్రి అయితే ఆ విగ్గి తీసి మేక తగిలిస్తుందా?
అవునరా, అవును అది విగ్గే.
ఏమండి నిజంగా మీరు చాలా బాగున్నారండి.
అవునా,
ఏ ఏంటి అలా గోక్కండి, నాకు అలాంటి అలవాట్లు లేవు.
అది అలాంటిదే, జాగ్రత్త.
ఏమండి జుప్ ఇలా వెళ్తే వరంగల్ వస్తుందా?
జుప్ ఇలా అయితే చేయి నొప్పి వస్తుంది, చేయి దించేలా వరంగల్ వస్తుంది.
ఆహా, చెయ్యి దించినా సరే వస్తుందా?
సరే కానీ ఎక్కడికి వెళ్తున్నావు?
పెళ్లి చూపు
నేను పెళ్లి చూపులకు వెళ్తున్నా. అయితే ఒక సలహా ఇస్తాను తీసుకో.
ఏ ఇవ్వండి.
ఆడపిల్లి వాళ్ళు ఎప్పుడు చిన్న వస్తువులు ఇస్తానంటారు, మగపిల్లి వాళ్ళు ఎప్పుడు పెద్ద వస్తువులు అడగాలి. ఫర్ సపోజ్ వాళ్ళు బండి ఇస్తారని అనుకో, నువ్వు కారు అడుగు. వాళ్ళు కూలర్ ఇస్తారన్నారనుకో, నువ్వు ఏసీ అడుగు.
వాళ్ళు పిల్లనిస్తామంటే తల్లిని ఫ్రీగా అడగొచ్చా?
అడిగినందుకు చెప్పినందుకు ఇద్దరిని కొడతారు రే.
అంటే అన్నీ అడుగుతున్నాం కదా.
సరే ఏంటా చేతిలో పట్టుకు తిరుగుతున్నావు?
ఏమండి ఈరోజు ఉదయాన్నే వచ్చాను, సికింద్రాబాద్ స్టేషన్లో అనుకుని నాంపల్లిలో దింపాను. అది నాంపల్లి కదా కాచిగూడ అన్నారు. దానమ్మా కాచిగూడ అయితే అక్కడే దిగుతాం అనుకుంటుందేమో, చర్లపల్లి పోయింది. ఉదయం నుంచి రాసుకున్నానండి. ఒకసారి చెప్పరా?
అత్తగారిల్లు కుష అత్తగారిల్లు కుషాయి కూడా ఏంట్రా? దీనికి ఒక డోర్ నెంబరు, ఇంటి అడ్రస్, ఇంటి వాళ్ళ పేరు తెలీదా?
మరి ఇదే తెలివి తక్కువతనం అంటే. చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్ లో ఉంది, ఆగ్రాలో ఉంది, వైజాగ్ లో ఉంది.
తాజ్మహల్ ఎక్కడుంది? ఆర్కే బీచ్ ఎక్కడుంది? బోసిడికే బాల్. ఇవన్నీ తెలిసిందని మా అత్తగారికి తెలీదా?
ఏమాయా వీటన్నిటి దగ్గరికి రోజు కొన్ని లక్షల మంది పోతూ ఉంటారు. వీళ్ళ అత్తగారింటికి కూడా పోతూ ఉంటారా?
ఏయ్!
ఏంటి దవడపళ్ళు రాతాయి?
మా అత్త నిప్పు.
ఎవడైనా ఇక నువ్వు చూసుకొని వెళ్ళు. సరే కానీ ఇదిగో ఏ మాటకు ఆ మాట చెప్పాలి. నాకు ఒక చిన్న డౌట్ ఉంది, ఆన్సర్ చెప్తావా?
అడుగు.
ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ ఇలాంటి కత్తి లాంటి మగవాళ్ళే పనిచేస్తూ ఉంటారు. అలాంటి ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరంటావు?
ఒక్కసారి మన మగజాత ఆనిముత్యాలు కొట్టాలండి, క్లాప్స్ కొట్టాలా కొట్టాలా. నిజంగా ఒక ఆడమనిషి అయ్యుండి ఈ ప్రశ్న వేసిందంటే, మేడం మీకు గొలగొలపై ఉందా?
లేదు, పేటీఎం ఉంది.
గొలగొల లేదా?
లేదు.
సరే, మళ్ళీ అదే ప్రశ్న అడిగాను. ఏ
ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ ఇలాంటి మగవాళ్ళే పనిచేస్తూ ఉంటారు, అలాంటి ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరని అడిగానండి.
ఆడవాళ్ళు ఎందుకు పనిచేయారంటే వాళ్ళకి మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలియదని.
తమాషాలు పడుతున్నావు నువ్వు. స్టేజ్ మీద ఆడవాళ్ళు గౌరవించడం నేర్చుకో, లేదంటే దవడపళ్ళు రాలిపోతే కరిముఖం కూడా
don't mistake. ఆడవాళ్ళది ఒకటే ప్రాబ్లం అండి, వాళ్ళు తోస్తున్నారు మనం పడతాం. మరి మేము తోస్తే కూడా పడతారా?
దవడపళ్ళు రాలుతాయి. ఆడవాళ్ళు రెస్పెక్ట్ చేసి చెప్తున్నా.
మరి అదే ఎవరమ్మా మీరు ఏం don't think otherwise, गलती का बात तो नहीं है. मैं क्या बोला वो सच बोला. एक మినిట్ క్లాప్స్ दे दिए. ఈ అమ్మలు ఉన్నారు, ఈ అక్కలు ఉన్నారు, ఈ చెల్లెళ్ళు ఉన్నారు, ఈ భార్యలు ఉన్నారు. ఎంత గొప్ప వాళ్ళంటే భర్త కానీ తమ్ముడు కానీ కొడుకు కానీ కర్మాగారానికి వెళ్ళాలన్నా, ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఉద్యోగాలకు వెళ్ళాలని ఈ మహాతల్లులు తెల్లవారు నాలుగు గంటలకు పొయ్యి అంటిస్తారండి. అది సాయంత్రం దాకా ఆరదని ఆ మాటే చెప్పాను.
అది కాదు, మాట్లాడే మాటలో చూసే పద్ధతిలో ఆడవాళ్ళని గౌరవించి అప్పారావు, లేదనుకో దవడపళ్ళు రాలుతాయి. కర్రిముఖం వేసుకొని వచ్చి.
సారీ, నన్ను నా మీద నింద వేసావు, I'm hurt అయ్యాను.
అవును.
నేను ప్రపంచంలో ఆడవాళ్ళని గౌరవించాలన్నా, పూజించాలన్నా, అభిమానించాలన్నా, ప్రేమించాలన్నా అప్పారావు తర్వాత ఎవరైనా
ఓ ఫోన్ చూసుకునే వదిన ఇలా చూడు పైకి. ఆ వదిన లేరు. ఈ కరిముఖం వాడు ఆడవాళ్ళంత గౌరవిస్తాడంట. నేను ఆడవాళ్ళంత గౌరవించేటోడంటే నేను పక్కింటి సునీత ఇంటికి వస్తే ఏమన్నావు చెప్పు అందరి ముందర.
మనం వినాలండి. మీ ఆడవాళ్ళకు ఒక పెద్ద ప్రాబ్లం ఉంది, మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఏదో మాట్లాడు.
ఏంటది? అవన్నీ వదిలేసి నేను సునీత ఇంటికి వస్తే ఏమన్నావు నువ్వు?
విను, ఒక మగవాడి మీద నింద వేసినప్పుడు నేను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. This is the time. చెప్పేది, ఉదయాన్నే మన ఇంట్లో మనం టిఫిన్ చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి భోంచేద్దాం, టిఫిన్ చేద్దాం అంటాం.
అదే మధ్యాహ్నం భోజనం టైంలో నువ్వన్న మీ ఫ్రెండ్ సునీత నేను రాత్రి రెండు గంటలకు పడుకునే టైంలో వస్తే రండి పడుకుందామన్నా.
రండి భోంచేద్దాం అంటాం.
అంటావా ఇంకోసారి?
This is wrong.
దౌడ దౌడప్పుడు రోమవర్తులు నేను.
ये गलत हो गया क्या? बोरा का बात पता है?
सही बात है। बीवी का है, बोलो बीवी का है, बोलो।
అరే ఇప్పుడు అర్ధరాత్రి రెండు గంటలకు వస్తే ఆ పిల్లని పంపిస్తామండి? మంచం వేసి పడుకోబెట్టవా?
అందరూ పంపిస్తారు నైనా, పచ్చ సొక్కడు మాత్రం పంపిడు, పది రోజులు పెట్టుకుంటాడు ఇంట్లోనే. సరే గాని ఈ మాటకు ఆ మాట చెప్పాలి అప్పారావు గారు, నాకు విపరీతంగా ఏడుపు వచ్చేస్తుంది అప్పారావు గారు, నా వల్ల కావటం లేదు.
ఏ ఏడుపు వస్తే ఆ ఏడుపేది ఏడు.
ఇంతకు ముందు కృష్ణ యాంకరింగ్ చేసింది, కృష్ణవేణి చప్పట్లు కొట్టారు. అచివేసి అందరు స్టేజ్ మీదకి వచ్చి సర్టిఫికెట్ షీల్డ్ తీసుకున్నారు, అప్పుడు చప్పట్లు కొట్టారు. కానీ నేను పాట పాడితే మాత్రం నన్ను కొట్టారు అప్పారావు గారు.
అరే అరే పాటలు పాడితే కొట్టారా?
అవును.
గొప్పదీసి బూతు పాటలు ఏమైనా పాడావా?
లేదండి, లేదండి, సినిమా పాటలు పాడితే కొట్టారయ్యా.
సెన్సార్ ఉన్న పాటలు ఏమైనా? డబుల్ మీనింగ్ పాటలు పాడావా? అరే సినిమా పాటల ఏం జరిగింది?
ఆ ఇగో మా ఊరి చివరిలో సుబ్బయ్య తాత ఉన్నారు కదా, తాత పోయాడు.
ఏ పాట పాడావు తెలుసు. అరే కంగ్రాట్స్.
తాతయ్య చచ్చిపోతే దింపుడు కలమని మూడు సార్లు దింపుతారు కదా సార్, అక్కడికి వెళ్ళి పాట పాడి చీపురు కర్రించుకుని కొట్టారు సార్.
అవునవును. ఏ పాట పాడావు?
తాతయ్య చచ్చిపోయి పడిపోయాడు సార్. తాత దగ్గరికి వెళ్ళి లే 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 నా తాత, లే లే నా తాత, నువ్వు లేవనంటావా బామ్మను లేపమంటావా, లే.
లేచాడా?
లేస్తే లేస్తాడు, పోతే పోతాడు.
మీ అమ్మ కడుపు మాడ. ప్రపంచంలో చనిపోయాడు ఎవడైనా లేస్తాడండి?
ఏం బాబీ మీరే చెప్పండి, సంగీతానికి రాళ్ళు కరుగుతాయి అంటారు. ఆ ముసలోడు లేస్తాడని పాట పాడినా లేస్తా లేస్తా పోతే పోతా, దాన్ని కొట్టాలా?
మరి ఇలాంటి పాటలు పాడితే కొడతారండి, నరుగుతారు.
అది కూడా పక్కన పెట్టండి సార్.
ఆ పక్కన పెట్టి
ఇంకాస్త ముందుకెళ్తే మా సుబ్బలక్ష్మి వదిలి లేదా, వాళ్ళ కొడుకు పెళ్లి జరిగింది.
ఏ కంగ్రాట్స్.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎదురుగా కూర్చొని ఉన్నారు సార్. వాళ్ళు చూసి పాట పాడితే ఇంగ్లా కొట్టారు సార్.
అక్కడేం పాట పాడావు?
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎదురుగా కూర్చున్నారు సార్. పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాలరాత్రికి చందమామకి ముళ్ళు వేసే మూడలోకం, గట్టిన.